Hello friends, welcome back to our channel. ఎవరైనా మంత్రి, ముఖ్యమంత్రి బంధువులంటే ఎలా ఉంటారు? ఎంతో దర్భంతో దర్జాగా ఉంటారు. వారికి రాబడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో లగ్జరీగా కాలం గడుపుతారు. కానీ ఇక్కడ ఆమె ముఖ్యమంత్రి సోదరి అయినప్పటికీ ఆమె చిన్న టీ దుకాణాన్ని నడిపిస్తూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ముఖ్యమంత్రి చెల్లెలు అయి ఉండి కూడా టీ దుకాణం నడుపుతున్న ఆవిడ ఎవరు, ఎక్కడ ఉంటారో ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సోదరి శశి పాయల్ ఓ చిన్న గ్రామంలో టీ దుకాణాన్ని నడుపుతూ నిరాడంబర జీవితాన్ని గడుపుతున్నారు. ఉత్తరాఖండ్లోని పౌడీలో మాతా భువనేశ్వరి ఆలయం సమీపంలో శశి పాయల్ టీ దుకాణం ఉంది. వర్షం పడిందంటే ఆ మార్గంలో వెళ్లడం కూడా కష్టమే. ఈ వీడియోను మాజీ ఎమ్మెల్యే దినోష్ చౌదరి తన ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేయగా అది వైరల్గా మారింది. ఉత్తరాఖండ్ ఫౌండీలో జన్మించిన యోగి ఆదిత్యనాథ్కు ఏడుగురు తోబుట్టువులు. వారిలో పెద్దవారు శశిపాయల్ కాగా యోగి ఐదో సంతానం. కొఠార్ గ్రామానికి చెందిన పురాణ్ సింగ్ను శశిపాయల్ వివాహం చేసుకున్నారు. 1994లో యోగి సన్యసించిన అనంతరం దాదాపు 28 ఏళ్లుగా తన సోదరుడికి రాఖీ కట్టడం లేదన్న శశిపాయల్ ఏటా రక్షాబంధన్ నాడు ఖచ్చితంగా రాఖీ పంపుతుంటానని చెప్పారు. సోదరుడు ఓ పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా శశి సింగ్ మాత్రం సాధారణ జీవితం గడపడానికే ఇష్టపడుతున్నారు. తమ సోదరుడి నుంచి తామేం ఆశించడం లేదని, కాకపోతే ఒకసారి ఇంటికి వచ్చి తల్లిని కలవాలని సోదరుడికి ఆమె విజ్ఞప్తి చేశారు. నేటి రాజకీయ వ్యవస్థలో ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా మనం చూసేది కుటుంబ పాలన. ముఖ్యంగా సీఎం కుటుంబ సభ్యులు, బంధువులు అధికారంలో ఉన్నంతకాలం కీలక పాత్ర పోషిస్తారు. అయితే కుటుంబ పాలన, రాజవంశ పాలనను ప్రోత్సహించని ముఖ్యమంత్రి అయ్యాక కూడా తమ కుటుంబ సభ్యుల జీవన విధానం మారకుండా ఉండే కుటుంబ సభ్యులు చాలా అరుదుగా ఉంటారు. వారిలో ఒకరు శశిపాయల్ అనడంలో ఏ మాత్రం తప్పు లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.